హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఈ 3 ప్యాకెట్స్. ఇది ముద్ద కర్పూరం, ఇదేమో మింట్ అంటే పుదీనా, పుదీనా పువ్వు అంటారు. ఇది వామ్ పువ్వు, అంటే ఇది వామ్తో తయారు చేస్తారు. అంటే డీటెయిల్స్ తర్వాత ఇద్దాం. ఇది మింట్, ఇది క్రిస్టల్ చూసి డైమండ్లా ఉంది. ఇది మింట్ వేసాం. ఇది వామ్ పువ్వు. ఓకే, ఫైనల్ ప్రోడక్ట్ ఇది ముద్ద కర్పూరం. ఇది వేస్తే ఇప్పుడు ఒక మ్యాజిక్ జరుగుతుంది. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను చూడండి. పేలదు కదంతా, పొగలు వచ్చి మాడు. బెటర్ ఇది మీరు ఒకవేళ ఇంట్లో ట్రై చేద్దాం అనుకుంటే మాత్రం చాలా జాగ్రత్త తీసుకోవాలండి. ఎందుకంటే ఆ మూడు మన ఐటమ్స్ కలిపాం కదా, అవన్నీ ఫ్లేమబుల్. అంటే ఏదైనా వేడి బాగా తగిలినా, మంట తగిలినా ఇవి మంట మండుతాయి. So be careful. అలాగే ఇది బాగా వేడి లేని ప్లేసెస్లోనే స్టోర్ చేయాలి, ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. మూడు కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా పక్కన పెడదాం. సో ఆఫ్టర్ సమ్ టైం చూడండి, మొత్తం వాటర్లో అయిపోద్ది. సరే, మ్యాజిక్. ఇది మ్యాజిక్ కాదు, కెమికల్ రియాక్షన్. సో ఆ మూడు కలిసి ఇలా వాటర్లో తయారైంది. సో ఇది ఎందుకు అసలు పర్పస్ ఏంటంటే మనకి అంటే జెండు బామ్ కంటే 10 టైమ్స్ పవర్ఫుల్ ఉంటుంది ఇది. సో ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇక్కడ పెయిన్ ఉంది, ఇదండి, ఇది మొన్న బెనికినట్టు అయింది అనమాట ఇక్కడ ఈ ప్లేస్లో. సో ఇలాంటి టైం అంటే బోన్ విరిగిపోయిన బోన్స్కి అది పనికిరాదు, కానీ ఏదైనా మజిల్ పెయిన్స్ కానీ ఇట్లా ఏదైనా బెనికినట్టు అయిన పెయిన్స్ ఉంటే మాత్రం ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఎక్కువ తీసుకోకూడదండి, చాలా పవర్ఫుల్ ఇది. జస్ట్ ఇగో ఇలా ఫింగర్ డిప్ చేసి ఒక 1 or 2 drops చాలు, అంతే. చేసి రాసేసుకొని ఇట్లా మసాజ్ రాసి బాగా మసాజ్ చేస్తే, అంటే వేడి పుట్టేటట్టు మసాజ్ చేస్తే అది బాగా పనిచేస్తుంది ఇది. సో అదనమాట పర్పస్. ఇది మా తాతగారు వాడుతున్నారు. యాక్చువల్ నాకు ఎలా తెలుసు అంటే మా తాతగారు, మా గుంటూరు తాతగారు వాడతారు ఇది. ఆయనకి నడుము నొప్పి ఉంది. సో ఎవరో సజెస్ట్ చేసినట్టున్నారు. సో ఆ 3 ఐటమ్స్ ముద్ద కర్పూరం, పుదీనా పువ్వు, ఇంకా వాము పువ్వు, సో ఇవి మనకి బయట మార్కెట్లో అమెజాన్లో కూడా చూశాను నేను ఆ 3 ఐటమ్స్. అదేమో వామ్ పువ్వునేమో థైమాల్ అంటారు ఇంగ్లీష్లో, థైమాల్ క్రిస్టల్స్. ఇదేమో mint crystals and camphor. 3 items దొరుకుతాయి. కానీ కాస్ట్ ఎక్కువే ఉంది. క్యాంఫర్ వచ్చి 3000 చిల్లర ఉంది కేజీ. ఆ మిగతా 2 ఐటమ్స్ వచ్చి 1000, 1200 అలా ఉంది కేజీ. సో మనం తీసుకున్నది జస్ట్ ఒక ఈచ్ వన్ వచ్చి ఒక 25 గ్రామ్స్ అలా ఉంటుంది. సో 3 అంటే ఈక్వల్ పార్ట్స్లో కలపాలి. సో ఇలా తయారవుద్ది అన్నమాట. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవు. కాకపోతే అప్లై చేసిన తర్వాత చేతులు బాగా కడుక్కోవాలి. మరి కళ్ళల్లో కానీ పెట్టుకుంటే చాలా మండిపోతుంది బాగా. So be careful. ఇది షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది. చాలా పవర్ఫుల్ ఇది, బాగా పనిచేస్తుంది. Thank you so much. Please do subscribe for more videos. అన్నట్టు మర్చిపోయాను, ఇది పిల్లలకి దూరంగా ఉంచండి, ఇది చాలా పవర్ఫుల్.
నొప్పులకే కాకుండా మనకి జలుబు చేసినప్పుడు కూడా జస్ట్ ఇలా ఎక్కడైనా రాసుకుని, లేకపోతే కర్చీఫ్ రాసుకుని. ఆహా, చాలా ఘాటుగా ఉంది, జాగ్రత్తగా ఉండాలి. ముక్కుకు మాత్రం రాసుకోవద్దు, ముక్కుకు రాసుకుంటే అంతే ఇంక మీ పని. జస్ట్ ఇక దూరంగా ఉండాలి. ఆహా, మనకి విక్స్ ఇన్హేలర్స్ ఉంటాయి కదా, ఇట్లా చిన్న సిలిండర్స్ లాగా, అలా ఉందన్నమాట పవర్. అదనమాట.